అది 2003వ సంవత్సరం. తెలుగు సినిమాని ఫ్యాక్షన్ చిత్రాలు రాజ్యమేలుతున్న కాలం. టాప్ హీరోస్ అంతా అదే బాట పట్టారు. అవే ఇండస్ట్రీ హిట్స్, బ్లాక్ బస్టర్స్ అవుతున్నాయి. అలాంటి టైంలో ప్రిన్స్ మహేష్ కూడా ఫ్యాక్షన్ చిత్రంలో నటిస్తున్నాడు అనే వార్త అందరికీ ఆసక్తి కలిగించింది. 2003 జనవరి సంక్రాంతికి రిలీజ్ అయిన ఈ ఫ్యాక్షన్ చిత్రం విడుదలైన మొదటి రోజు నుంచే ఇది ఫ్యాక్షన్ చిత్రం కాదు, పాత్ బ్రేకింగ్ మూవీ అని అందరి చేత ప్రశంసలు పొందింది. మహేష్ బాబు కెరీర్ కి turning point, trend setting and stunning records create చేసిన ఆ మూవీ ఒక్కడు. మహేష్ బాబు హీరోగా ఎంట్రీ ఇచ్చిన రాజకుమారుడు 1998లో స్టార్ట్ అయింది. దాని నిర్మాత అశ్విని దత్. అదే టైంలో ఆయన బ్యానర్లోనే చూడాలని ఉంది సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. దాని డైరెక్టర్ గుణశేఖర్. మహేష్ బాబు ఒకసారి అశ్విని దత్ని మీట్ అవ్వడానికి అక్కడికి వెళ్తే గుణశేఖర్ పరిచయం అయ్యాడు. గుణశేఖర్ డైరెక్టర్ అవ్వకముందు నుండే చార్మినార్ బ్యాక్ డ్రాప్ లో ఒక స్టోరీ అనుకున్నాడు. అందులో హీరో చార్మినార్ మీద కూర్చుని స్టైల్ గా సిగరెట్ తాగే సీన్ ఉంది. మహేష్ ని చూడగానే గుణశేఖర్ కి తన హీరో గుర్తొచ్చాడు. వెంటనే మహేష్ కి క్లుప్తంగా కథ చెప్పాడు. మహేష్ కూడా ఎగ్జైట్ అయిపోయి చేసేద్దాం, కానీ 3 సినిమాలు కమిట్ అయ్యున్నాను సార్, అవి పూర్తయ్యాక మన సినిమా మొదలు పెడదాం అని చెప్పాడు. గుణశేఖర్ ఫుల్ ఖుషి, తన కలల సినిమా పట్టాలెక్కుతుందని. అయితే మృగరాజు సినిమా ఫ్లాప్ అవ్వడంతో గుణశేఖర్తో నెక్స్ట్ మూవీ చేయడానికి ఎవ్వరూ రెడీగా లేరు. అన్న మాట ప్రకారం మహేష్ సినిమా చేయడానికి రెడీ అయ్యాడు. ప్రొడ్యూసర్గా ఎంఎస్ రాజుని చేయమని అడిగారు. స్టోరీ అంతా విన్నాక రాజుగారు ఓకే అన్నారు. మహేష్, గుణశేఖర్, ఎంఎస్ రాజు కాంబినేషన్లో సినిమా అనౌన్స్ అయింది. టైటిల్ అతడే ఆమె సైన్యం. దేవిపుత్రుడు లాంటి ఫ్లాప్ సినిమా నిర్మాత, మృగరాజు సినిమా డైరెక్టర్, వీళ్ల చేతిలో మహేష్ కెరీర్ గోవిందా అంటూ ఇండస్ట్రీలో సెటైర్స్ పడ్డాయి. షూటింగ్ స్టార్ట్ అయింది. హీరోయిన్ గా భూమికని తీసుకున్నారు. చార్మినార్ ఈ సినిమాలో చాలా కీలకం కాబట్టి అన్ని రోజుల షూటింగ్ కి అక్కడ పర్మిషన్ ఇవ్వరు కనుక సెట్ వేయమని ముందే ప్రొడ్యూసర్తో ఒప్పందం చేసుకున్నారు. హైదరాబాద్ అవుట్స్కట్స్ లో 10 ఎకరాల ఖాళీ స్థలం, అది రామానాయుడు గారిది. అక్కడ చార్మినార్ సెట్ వర్క్ స్టార్ట్ చేశారు. 300 మంది వర్కర్స్, 3 నెలల నిరంతర కష్టం. చార్మినార్ అండ్ చుట్టూ ఓల్డ్ సిటీ సెటప్. బడ్జెట్ దాదాపు 2 కోట్లు. ఒక్క సెట్టింగ్కి 2 కోట్లు ఖర్చా అని ఇండస్ట్రీ అంతా షేక్ అయింది. బ్రేకింగ్ న్యూస్ అయింది. ప్రాణం పెట్టి సినిమా చేయడం అంటే ఏంటో ఈ సినిమాతో చూపించారు మహేష్, గుణశేఖర్. వాళ్ళకి సపోర్ట్గా ఎంఎస్ రాజు ఏం కావాలన్నా ఇస్తున్నారు. ఇందులో కబడ్డీ ఆటకు చాలా ఇంపార్టెన్స్ ఉంది. దానికోసం మహేష్ సెపరేట్గా ట్రైనింగ్ తీసుకున్నాడు. అసలే మిల్క్ బాయ్లా ఉండే మహేష్కి షూ వేసుకోవడం అలవాటు. అయితే కబడ్డీ ఆటలో షూ లేకుండా చేశాడు.
షాట్ అయిపోగానే కాళ్లు కందిపోయేవి, రక్తం కూడా వచ్చేది. ఈ రోజుతో ఆపేద్దాం, రేపో ఎల్లుండో చేద్దాం బాబు అంటే ఏం మాట్లాడకుండా పైకి లేచి నేను రెడీ, షాట్ రెడీనా అని అడిగేవాడట. అంత కష్టపడ్డాడు మహేష్. షూటింగ్ అంతా ఒకెత్తైతే క్లైమాక్స్ ఇంకో ఎత్తు. 11 రోజులు, 1000 మంది జూనియర్ ఆర్టిస్టులు, రాత్రనక పగలనక తీవ్రమైన చలిలో అలుపు లేకుండా వర్క్ చేశారు. మొత్తం బడ్జెట్ 14 కోట్లు ఖర్చయింది. అప్పటికి ఆ బడ్జెట్తో కేవలం ఒకే ఒక్క సినిమా మాత్రమే రూపొందింది, అది దేవిపుత్రుడు. అయితే అతడే ఆమె సైన్యం అనే టైటిల్ అప్పటికే రిజిస్టర్ అయింది. సో కబడ్డీ అనే టైటిల్ అనుకున్నారు. మహేష్కి నచ్చలేదు. ఒక్కడు సూపర్ ఉంది, ఒక్కరూ నో అనలేదు. అలా 2003 జనవరి 15న గ్రాండ్గా రిలీజ్ అయింది ఒక్కడు మూవీ. మొదట్లో ఈ సినిమాని అందరూ ఫ్యాక్షన్ మూవీ అనుకున్నారు. అయితే మార్నింగ్ షో చూసి అంతా నోరెళ్లబెట్టారు. ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్, ఒక్క రక్తపు చుక్కా లేదు, హెవీ డైలాగ్స్ లేవు, నరుక్కోవడాలు, ఎగిరిపడే ఫైట్లు లేనే లేవు. ఒక కొత్త తరహా సినిమాని చూస్తున్న ఫీలింగ్. ముఖ్యంగా మేకింగ్ పరంగా ఒక్కడు హై స్టాండర్డ్స్ సెట్ చేసింది. స్క్రీన్ ప్లే అయితే అమేజింగ్. ఇప్పటికీ ఇంటర్వెల్ సీన్ మహేష్ ఫ్యాన్స్ కి గూస్ బంప్స్ తెప్పిస్తుంది. అప్పుడు ఆంధ్రప్రదేశ్లో కరువు సీజన్ నడుస్తోంది. పైగా క్రికెట్ ఫీవర్, వరల్డ్ కప్లో ఇండియా ఫైనల్కి ఎంటర్ అయింది. వీటి మధ్యలో కూడా ఒక్కడు మూవీని జనాలు విరగబడి చూశారు. హీరో, డైరెక్టర్, ప్రొడ్యూసర్ని పొగడని వారు లేరు. మహేష్ బాబుకి ఫస్ట్ బ్లాక్ బస్టర్. చాలా ఈజ్తో మన పక్కింటి కుర్రాడిలాగా నటించిన మహేష్కి ఆల్ సైడ్స్ నుంచి అప్రిసియేషన్స్. తనకంటూ సెపరేట్ ఫ్యాన్ బేస్ ఏర్పడింది. స్టార్ హీరోగా తనని తాను అన్ని రంగాల్లో ప్రూవ్ చేసుకున్నాడు మహేష్. ఇక సాంగ్స్ విషయానికొస్తే ఆడియో పరంగానూ పెద్ద హిట్ అయింది ఒక్కడు. నువ్వేం మాయ చేశావో గాని పాట ఎవర్ గ్రీన్ క్లాసిక్ అయితే సాహసం శ్వాసగా సాగిపో అనే సాంగ్ ఎప్పుడు విన్నా ఇన్స్పిరేషన్ ఇస్తుంది. ఇక బాక్సాఫీస్ విషయానికొస్తే కలెక్షన్స్ తుఫాను సృష్టించింది ఒక్కడు. అన్ని చోట్ల ఆల్ టైమ్ రికార్డ్స్ క్రియేట్ చేసింది. ముఖ్యంగా ఏ క్లాస్ సెంటర్స్లో మామూలుగా ఆడలేదు. ఇదంతా ఒకెత్తైతే నైజాంలో ఒక్కడు మూవీ ఇంకో లెవెల్. ఈ మూవీ నుండే మహేష్ నైజాం నవాబ్ అయ్యాడు. ఫస్ట్ వీక్ దాదాపు 2.2 క్రోర్స్ వసూలు చేసి రికార్డ్ సృష్టించిన ఈ సినిమా టోటల్గా నైజాంలో 9 కోట్ల షేర్ కలెక్ట్ చేసి మైండ్ బ్లోయింగ్ రికార్డ్ క్రియేట్ చేసింది. అప్పటి వరకు ఉన్న ఖుషీ రికార్డ్స్ ని చెరిపేసింది. అలానే ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో 1,50,00,000 వసూలు చేసి స్టన్నింగ్ రికార్డ్ పెట్టింది. ఆ ఘనత సాధించిన మొట్టమొదటి చిత్రంగా నిలిచింది ఒక్కడు. ఒక్క నైజాంలోనే 20 సెంటర్స్కు పైగా 100 రోజులాడి అందర్నీ షాక్కి గురిచేసింది. అంతకు ముందున్న ఇంద్రా రికార్డ్స్ ని క్రాస్ చేసింది.
మొత్తం మీద 100 కేంద్రాల్లో 100 రోజులు, 10 కేంద్రాల్లో 175 రోజులు ఆడిన ఒక్కడు 24 కోట్ల షేర్ కలెక్ట్ చేసింది. అప్పట్లో ఆల్ టైమ్ టాప్ 2 మూవీగా నిలిచింది. అవార్డ్స్ విషయంలోనూ ఒక్కడు టాప్ ప్లేస్లో ఉంది. మొత్తం 8 నంది అవార్డ్స్ కొల్లగొట్టింది ఒక్కడు. అలానే 4 ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ దక్కించుకుంది. బెస్ట్ హీరోగా మహేష్కి ఫిల్మ్ఫేర్ అవార్డు వచ్చింది. దాదాపు 10 రకాల అవార్డ్స్ మహేష్ బాబుకి బెస్ట్ యాక్టర్గా వచ్చాయి. తెలుగులో ఇంత ఘన విజయం సాధించిన ఒక్కడు హిందీలోకి డబ్బై ప్రశంసలు దక్కించుకోగా తమిళ్లో, బెంగాలీలో, కన్నడలో, ఒడియాలో, హిందీలో రీమేక్ అయింది. ఈ కలెక్షన్స్, రికార్డ్స్ పక్కన పెడితే ఒక్కడు మూవీ టాలీవుడ్లో ఒక మైల్ స్టోన్ మూవీ. మహేష్ బాబుకి పోకిరి, దూకుడు, శ్రీమంతుడు లాంటి ఎవర్ గ్రీన్ బ్లాక్ బస్టర్స్ ఉన్నా తనని సూపర్ స్టార్ చేయడానికి పునాది వేసిన ఒక్కడు మూవీ ఎప్పటికీ తన కెరీర్లో very very special movie. Telugu సినిమాల్లో మాస్ అనే పదం మోస్ట్ ఇంపార్టెంట్. మాస్ సినిమాలు, మాస్ హీరోలు తెలుగు తెరని ఏలారు, ఏలుతున్నారు. ఒక పర్ఫెక్ట్ మాస్ సినిమా అంటే అదిరిపోయే ఫైట్స్, ఇరగదీసే డాన్స్లు, చప్పట్లు కొట్టించే డైలాగ్స్, విజిల్స్ వేయించే item songs, hero elevations, heroine glamour, ఇవన్నీ కరెక్ట్గా కుదిరిన సినిమా సింహాద్రి. ఆది సినిమాతో స్టార్ హీరో అయిన ఎన్టీఆర్కి ఆ తర్వాత రిలీజ్ అయిన 2 సినిమాలు హిట్ ఇవ్వలేదు. స్టార్డమ్ నిలబెట్టుకోవాలంటే ఈసారి హిట్ పడాలి. అందుకే స్టోరీస్ వింటూనే ఉన్నాడు. దాదాపు 80 కథలు విన్నాడు. ఏవీ నచ్చలేదు. బిఎంసి బ్యానర్లో కలిసుందాంరా ఫేమ్ ఉదయ్ శంకర్తో చివరికి ఒక మూవీ స్టార్ట్ చేశారు. 2 పాటలు షూట్ చేశాక అవుట్పుట్ నచ్చక ఆ మూవీ ఆపేశారు. ఇంకో పక్క రాజమౌళి తన రెండో సినిమాగా రాఘవేంద్రరావు గారబ్బాయితో కమిట్ అయ్యాడు. అయితే బడ్జెట్ ఇష్యూస్తో అది అక్కడే ఆగిపోయింది. అప్పుడే విజయేంద్ర ప్రసాద్ కథతో బి గోపాల్, బాలయ్య బాబు కాంబినేషన్లో ఒక మూవీ అనుకుంటున్నారు. ఆ కథ బాలయ్యకు నచ్చకపోవడంతో రాజమౌళి వేరే హీరోతో చేద్దామని తన దగ్గరే ఉంచుకున్నాడు. ఎన్టీఆర్కి స్టోరీ చెప్పమని తన ఫాదర్కి చెప్తే ఆ క్యారెక్టర్ అంత కుర్రాడు చేస్తాడా అని డౌట్గా అడిగాడట. రాజమౌళి కాన్ఫిడెంట్గా చేస్తాడు అని చెప్పాడు. నాజర్ స్నానం చేసి వచ్చేలోపు ఎన్టీఆర్ రవిబాబు బోన్స్ బ్రేక్ అయ్యేలా కొట్టొచ్చే సీన్తో స్టార్ట్ చేశారు విజయేంద్ర ప్రసాద్. ఎన్టీఆర్ కదలకుండా విన్నాడు. ఇది కదా నాకు కావలసిన కథ అని త్వరగా స్టార్ట్ చేద్దాం అని నిర్మాతతో చెప్పాడు. కాస్టింగ్ అంతా ఫైనల్ చేసుకుని 2002 నవంబర్లో మూవీ స్టార్ట్ చేశారు. మొదట అంకిత క్యారెక్టర్కి ఆర్తి అగర్వాల్ని తీసుకున్నారు. అయితే తను వసంతం షూటింగ్లో ఉండి డేట్స్ సర్దుబాటు కాకపోవడం వల్ల అంకితని హీరోయిన్ గా తీసుకున్నారు. కథలో అంతా లీనమైపోవడం వల్ల షూటింగ్ చకచకా జరిగిపోయింది. వైజాగ్, హైదరాబాద్, కేరళలో షూటింగ్ జరుపుకుంది. 100 working days. Budget దాదాపు 9 కోట్ల వరకు ఖర్చయింది. పెద్దగా హైప్ లేని ఈ సినిమా 14 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకుంది. జూలై 9, 2003లో 150 ప్రింట్లతో రిలీజ్ అయింది సింహాద్రి మూవీ. మూవీ రిలీజ్ అయిన 2 రోజుల తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ ప్రభంజనం మొదలైంది. సింగమలై అన్న పాట ప్రతి చోటా వినబడేది. ఒక పర్ఫెక్ట్ మాస్ మసాలా సినిమా అంటే ఏంటో రుచి చూపించింది సింహాద్రి. జనాలు థియేటర్ల దగ్గర బారులు తీరారు. ఆ ఫైట్స్, సీన్స్ కి అంతా ఊగిపోయారు. ఎక్కడ చూసినా ఒకటే చర్చ, సింహాద్రి సింహాద్రి. ఎన్టీఆర్ టెరిఫిక్ యాక్టింగ్ కి అంతా ఫిదా అయిపోయారు. నేను కావాలా అది కావాలా అని భూమిక గురించి నాజర్ అడిగితే అప్పుడు ఎన్టీఆర్ కనబర్చిన నటనకి మెచ్చుకోకుండా ఉండలేం. ఇంటర్వెల్లో ఎన్టీఆర్ని భూమిక పొడిచినప్పుడు తను చూపించే హావభావాలు, భానుచందర్ని చంపేప్పుడు తన ఎక్స్ప్రెషన్స్ ఎన్టీఆర్లో ఒక గొప్ప నటుణ్ణి మనకు చూపిస్తాయి. ఏమాత్రం తేడా జరిగినా కామెడీ అయ్యే ఇలాంటి సీన్స్ని ఒంటి చేత్తో నిలబెట్టాడు ఎన్టీఆర్. ఇక రాజమౌళి టేకింగ్, కీరవాణి సాంగ్స్ మరో ఎసెట్. విచిత్రం ఏంటంటే ఎప్పుడో వసంత కోకిల సినిమాలో క్లైమాక్స్ సీన్ చూసి ఆ ఇన్స్పిరేషన్తో సింహాద్రి కథ రాసుకున్నారు విజయేంద్ర ప్రసాద్. ఈ సినిమాతో ఎన్టీఆర్ తిరుగులేని స్టార్ అయ్యాడు. చిరంజీవి తర్వాత అన్ని విభాగాల్లో దుమ్ము రేపిన మాస్ హీరో ఎన్టీఆర్. తన మార్కెట్ అమాంతం పెరిగిపోయింది. ఫ్యాన్స్ సంగతి సరే సరి. ఇక బాక్సాఫీస్ విషయానికొస్తే 100 రోజుల వరకు ఆంధ్రదేశంలో రచ్చరేపింది సింహాద్రి. కొన్ని చోట్ల ఫస్ట్ వీక్ రికార్డ్స్ క్రియేట్ చేసిన ఈ సినిమా 180 సెంటర్స్ కి పైగా 50 రోజులు, 150 సెంటర్స్ లో డైరెక్ట్ 100 రోజులు జరుపుకుని సంచలనం సృష్టించింది. అప్పట్లో అది ఆల్ ఇండియా రికార్డ్. అలానే 52 సెంటర్స్ లో 175 రోజులు జరుపుకుని దిమ్మ తిరిగే రికార్డ్ క్రియేట్ చేసింది. ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని రికార్డ్ ఇది. నెల్లూరు టౌన్లో 92 లక్షల గ్రాస్ వసూలు చేసి 2012లో గబ్బర్ సింగ్ వచ్చే వరకు ఆ రికార్డ్ అలానే ఉండిపోయింది. ఇంకా టౌన్ ఏరియా రికార్డ్స్ లెక్క లేనన్ని. మొత్తం మీద 25 కోట్ల వరకు షేర్ వసూలు చేసి చరిత్ర సృష్టించింది సింహాద్రి. అప్పుడు ఎన్టీఆర్ వయసు 20 సంవత్సరాలు. ఇంకెవ్వరూ కల్లో కూడా ఊహించని ప్రభంజనం సృష్టించాడు ఎన్టీఆర్. విచిత్రం ఏంటంటే ఇంత అద్భుత నటన కనబర్చిన ఎన్టీఆర్కి నంది అవార్డు గానీ ఫిల్మ్ఫేర్ అవార్డు గానీ రాకపోవడం.
ఈ టూ ఫిలిమ్స్లో మీ ఫేవరెట్ ఫిలిం ఏదో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.